Hi friends, good evening. నా సంతోషాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది నాకు వచ్చి 4వ తారీఖున వచ్చింది, కానీ నేను కొద్దిగా బిజీగా ఉండి నేను వీడియో చేయలేకపోయాను. ఆ మేడంకి thanks చెప్పాలి. ఎందుకు అనంటే ఇది నేను గార్డెన్ గ్రూపుల్లో ఉంటున్నాను కదండి, చాలా గార్డెన్ గ్రూపుల్లో నేను ఉన్నాను మెంబర్గా. అయితే ఆ గ్రూపుల్లో నాకు చాలా ప్రైజులు కూడా వస్తున్నాయండి. ఒక గ్రూప్ నుంచి, ఇది ఒక గ్రూప్ నుంచి వచ్చింది. ఇదేం గ్రూపు అని అంటే 3G organic group అండి. కిరణ్ మేడం ఆవిడ గ్రూపు రన్ చేస్తున్నారు. వాళ్ళకి యూట్యూబ్ కూడా ఉన్నది. అయితే చాలా పెద్ద గార్డెన్ అండి వాళ్ళది. ఆ గ్రూప్లో నాకేంటంటే ఒక క్విజ్లా పెట్టారు. అంటే క్విజ్ అంటే ఆ రోజు వీక్ ఆఫ్ the pick అంటే ఆ వారం ఒక వారం ఒక పిక్ పెట్టమంటారండి. ఆ పిక్లో ఏది బాగా కనిపిస్తే దానికి ఇలా ప్రైజ్ ఏదైనా పంపిస్తారు, గిఫ్ట్ ఏదైనా పంపిస్తారు. అది నాకు ప్రైజ్ కిందే లెక్క, నాకు గిఫ్ట్ కన్నా నాకు ప్రైజ్ కిందే లెక్క అండి ఇది. అయితే సీడ్స్ పంపించారు ఆ మేడం. ఏంటంటే సీడ్స్ పంపించారో మీకు చూపిస్తున్నాను. మినీ సన్ఫ్లవరు కెలెండులా పంపించారండి. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నా ఆనందం మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. అంటే హైదరాబాద్ నుంచి మా ఒరిస్సా పంపించారండి. చాలా హ్యాపీ నాకు నిజంగా. నాకు మొక్కలంటే ఇష్టమని మీ అందరికీ తెలుసు కదా. గార్డెన్ గ్రూపుల్లో, చాలా గార్డెన్ గ్రూపుల్లో నేను ఇలా ఉన్నాను. హైదరాబాద్ నుంచి నాకు చాలా గిఫ్ట్లు వచ్చినట్టే అనిపిస్తుంది. ఇదొక గిఫ్ట్, దాంట్లో ఇదొక రకం గిఫ్ట్ అనమాట. ఇదొక గార్డెన్ గ్రూపు. ఇది దీని పేరు 3G organic group అండి. ఆ మేడం ఏంటంటే విత్తన దేవత అనాలి ఆవిడికి, ఎందుకంటే అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో విత్తనాలు పంపిస్తున్నారు. మన దగ్గర పైసా కూడా తీసుకోరు. ఈ గిఫ్ట్ గెలుచుకునే ఇది కాదండి, మామూలుగా ఎవరు అడిగినా కూడా వాళ్ళకి పంపిస్తున్నారండి. ప్యాక్ చేసి ఇలా రాసి ఎంత కష్టమో అది అలా చేయటం అంటే మాత్రం చాలా కష్టం మీద పంపిస్తున్నారు. ఆవిడకి మెనీ మెనీ thanks madam, మీకు నాకు సీడ్స్ పంపించినందుకు. నేను లేటుగా మీకు thanks చెప్తున్నాను, కాస్త బిజీగా ఉన్నానండి, అందుకే చెప్పలేకపోయాను. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నానండి. Thank you, thank you madam. ఇది మనం ఏం చెయ్యాలంటే మనం మొక్కలు పెంచి ఈ సీడ్స్ని మనం మొక్కలుగా చేసి వాటి సీడ్స్ని మళ్ళీ మనకి పంచాలండి. అలాగే చేయి నడాలి ఇదంతా కూడా. నా దగ్గర ఉన్న సీడ్స్ కూడా నేను అలాగే అందరికీ మా ఇంటికి ఎవ్వరు వచ్చినా వాళ్ళకి ఇస్తాను, సీడ్స్ ఇస్తాను, మొక్కలు ఇస్తాను, కొమ్మలు ఇస్తాను. మేము చాలా గ్రూపుల్లో ఉన్నాం కాబట్టి అందరం పంచుకుంటామండి. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు నిజం చెప్పాలంటే అలా పంచుకుంటూ ఉంటే.
అందరం పంచుకుంటామండి. చాలామంది నాకు ఇస్తారు, నేను వాళ్ళకి ఇస్తాను. మా ఇంటికి ఎవరు వచ్చినా ఇస్తాను. నాకు కూడా చాలామంది తెచ్చి కూడా ఇస్తారు. చాలా హ్యాపీగా ఉందండి గార్డెన్ చేసుకోవడం కూడాను. అలాగే గార్డెన్కి వెళ్ళి నర్సరీకి వెళ్ళి కొన్ని తెచ్చుకుంటాము, అది వేరే విషయం. ఇలా పంచుకోవడం కూడా అలా పెరుగుతుంది కదా. సీడ్స్ నాకు పంపించినందుకు many many thanks Kiran madam. నీట్గా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. Okay friends.